Welcome to KNR Institute. ఇవాటి ప్రీవియస్ క్వశ్చన్ చూసినట్లయితే ఇది 2023 tgpsc Group 4 question. In a code language, cat is coded as 60 and dog is coded as 420. How would you code owl in the same code language? ఇదే క్వశ్చన్ ని తెలుగులో చూస్తే ఒక కోడ్ భాషలో క్యాట్ ను 60 గాను డాగ్ ను 420గా కోడ్ చేశారు. అదే కోడ్ భాషలో ఔల్ ను ఏ విధంగా కోడ్ చేస్తారు? ఫస్ట్ మనం ఈ క్యాట్ అనేది 60గా ఎలా అయిందో అబ్జర్వ్ చేద్దాం. Cat is equal to 60 అంటే C is equal to 3, A is equal to 1, T is equal to 20. మనకి 3 into 1 into 20 చేస్తే వచ్చేది 60. ఒకసారి ఇదే మెథడ్ ని డాగ్ కి కూడా అప్లై చేసి చూద్దాం. Dog is equal to 420. So D is 4, O is 15 and G is 7. 4 into 15 into 7 చేస్తే మనకి 420 వస్తుంది. 15 4 60, 60 into 7 420. ఒకసారి ఔల్ని కూడా అబ్జర్వ్ చేస్తే O is nothing but 15 and W is 23 and L is 12. 15 into 12 is 180. I hope you understand. 15 ని 23 ని 12 ని మల్టిప్లై చేయాలి. 15 into 12 చేస్తే 180 వస్తుంది. సో మనకి 180 into 23 చేస్తే వచ్చే value 4140, which is in option C. I hope you understood this problem. 17th Wednesday రోజు మన KNR institute నందు ఫ్రీ డెమో ఉంది. ఆ ఆపర్చునిటీని మీరు అందరూ యూటిలైజ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.